Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
vikarabad జిల్లాలో విషాదం. శిలాఫలకం కూలి 4 ఏళ్ల చిన్నారి మృతి. కుల్కచర్ల మండలం అల్లాపూర్ గ్రామంలో అంగన్వాడీ సమీపంలోని ఉపాధి హామీ కూలీల సమాచార శిలాఫలకం కూలి సాయితేజ్ అనే బాలుడిపై పడటంతో 4 సంవత్సరాల బాలుడు అక్కడికక్కడే మృతి. అంగన్వాడీలో చదువుకునేందుకు వచ్చి ఆడుకుంటుండగా ఈ ఘటన జరిగింది. సాయితేజ్ తల్లితో కలెక్టర్ మాట్లాడి అంగన్వాడీ జాబ్ ఇప్పిస్తా అని మాట ఇచ్చిన పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి.
అయితే కలెక్టర్ గారి దృష్టికి మన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. కలెక్టర్ గారు సార్కు మాట ఇచ్చిండ్రు. ఏమనంటే చిన్న పిల్లాడు చనిపోవడం చాలా బాధాకరం, ఎవరికైనా పిల్లాడు పిల్లవాడే, చిన్న పిల్లాడు చనిపోయాడు, 4 సంవత్సరాల పిల్లాడు చనిపోయాడు కాబట్టి చాలా బాధపడుతుండు సారు. సారు అందుబాటులో లేడు, ఢిల్లీలో ఉన్నాడు. లేకుంటే ఈరోజు వస్తుండే ఖచ్చితంగా మనకు కలెక్టర్ గారితో మాట్లాడి ఆ పిల్లగాని తల్లికి, లక్ష్మణ్ వాళ్ళ భార్యకు ఆయా పోస్టు, అంగన్వాడీ ఆయా పోస్టు కన్ఫర్మ్ చేసిండు. సార్ రాగానే మీకు వారం రోజులు ఆయా పోస్టు అమ్మాయికి, తల్లికి, బాబు తల్లికి ఉపశమనం కొరకు తల్లికి జాబ్ ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధమైంది. మీరు ఎవరి మీద వాళ్ళ మీద కొట్లాడి చేసి మీరు కక్షలు పెట్టుకోకండి. ఎమ్మెల్యే గారు ఢిల్లీకి రాగానే ఖచ్చితంగా మన తండకు వస్తాడు, మన గ్రామ పంచాయతీకి వచ్చి మిమ్మల్ని పరామర్శించి మీకు ఆ పోస్టును ఖచ్చితంగా చెప్పిపోతాడు. కలెక్టర్ గారితో మాట్లాడాడు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారితో మాట్లాడి మాట ఇచ్చిండు కాబట్టి మాట్లాడినావు కదా, ఆయా పోస్టు తల్లికి ఇవ్వడానికి
చెప్పినా కానీ ఇప్పుడు మన నిర్లక్ష్యం వల్ల అది కేసు కంపల్సరీ.
కేసు
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.